NAIK 9 NEWS కి స్వాగతం. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి నంద్యాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్ప రవి మాట్లాడుతూ నంద్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతోనే మరొక్కసారి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, ఇప్పటికే నంద్యాలలో అనేక అభివృద్ధి పనులు చేశామని, గడప గడపకు వెళ్ళినప్పుడు ప్రజల యొక్క స్పందన చాలా అద్భుతంగా ఉందని, ప్రజలలో వైసీపీ పార్టీపై విశ్వాసం కనబడుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రజలు ఉన్నారని, నంద్యాల జిల్లా నుండి 7 స్థానాలు, ఒక ఎంపీ స్థానం కూడా గెలుస్తామని, వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తెలిపారు. అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థించారు.
2 సెట్ల నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. మరి ప్రజలు మా మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఒక భరోసా పెట్టుకున్నారు. గతంలో మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెరవేర్చి, అలాగే అభివృద్ధి కూడా ఈరోజు శాశ్వతమైన కొన్ని మంచి పథకాలన్నీ కూడా, మంచి పనులు కూడా నంద్యాలకి చేయడం జరిగింది. జిల్లా కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, ఐటీఐ కాలేజీ కావచ్చు, జూనియర్ కళాశాలలు కావచ్చు, ఈ రకమైన శాశ్వతమైన పనులు చేసి, అమృత్ పథకం కావచ్చు, శాశ్వతమైన పనులు చేసి ప్రజలకి మేము గత 3 సంవత్సరాల అవకాశం, ఎందుకంటే కరోనాలో 2 సంవత్సరాలు పోగొట్టుకున్నా సరే 3 సంవత్సరాల్లో మేమేం చేశాము అని చెప్పుకున్నటువంటి ధైర్యంతో ఈరోజు మేము ముందుకెళ్తున్నాం. సంక్షేమం ఏ రకంగా ప్రజలకి చేశామని చెప్పి వివరించుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. గడప గడప కూడా తిరిగి ప్రతి ఇంటికి తిరిగి మేము ఆ ఒక్క కుటుంబ సభ్యుల్ని వారిని పలకరించడమే కాకుండా ఆ సందుల్లోని సమస్యలని ప్రత్యక్షంగా చూసాము. కొన్ని అక్కడికక్కడే సాల్వ్ చేయడం జరిగింది, కొన్ని గడప గడపకి వచ్చిన నిధులతోటి సాల్వ్ చేయడం జరిగింది. మరి ఇటువంటి పరిపాలన గతంలో ఎప్పుడు కూడా మేము చూడలేదు. ప్రజల వద్దకి ఎమ్మెల్యేలందరూ కూడా రావడం అనేది మాకు ఒక మంచి శుభపరిణామం అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. మరి ప్రజల ఆశీర్వాదంతో మరొకసారి మమ్మల్ని గెలిపించడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నట్టు కనపడుతుంది. 100కి 100% మళ్ళీ నంద్యాలలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేస్తామని చెప్పడం కాకుండా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ మరియు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలు కూడా స్వీప్ చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.